గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ పొత్తు కుదిరినట్లేనా? రెండు పార్టీలు కలిసి ఎన్నికల బరిలోకి దిగనున్నాయి. జనసేన అధినేత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. టీడీపీ జనసేన పొత్తుకు ప్రధాని మోదీ ఆశీస్సులున్నాయంటూ సంచలన లేఖ రాశారు. ఏపీలో ఎన్నికల పొత్తులు ఆసక్తికరంగా మారుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తు ఖాయమైంది. ఇప్పుడు బీజేపీ ఈ రెండు పార్టీలతో కలుస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఈ పొత్తు వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాపు పెద్దలకు రాసిన బహిరంగ లేఖలో ఈ విషయాన్ని ప్రస్తావించారు పవన్. రాష్ట్రంలో పట్టాలు తప్పిన పాలనను సరిదిద్దే క్రమంలో కాపు సామాజిక వర్గం ఒక గురుతర బాధ్యత వహించబోతుందన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పొత్తుకి ప్రధాని మోదీ ఆశీస్సులు ఉన్నాయంటూ లేఖలో ప్రస్తావించారు. ఆ ఆశీస్సులతోనే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరుపక్షాలు ఒక విశ్వసనీయ పొత్తుతో అడుగులు వేస్తున్నాయన్నారు. మరోవైపు బీజేపీ అలర్ట్ అయింది. పొత్తుల విషయం తేల్చేయాలని నిర్ణయించింది. దీనిపైన కేంద్ర నాయకత్వం రాష్ట్ర పార్టీల నేతల అభిప్రాయాలు సేకరించింది. ఇప్పుడు ఈ పొత్తు వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీ బీజేపీ కోర్ కమిటీ సభ్యుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఒంటరిగా వెళ్లడం కన్నా పొత్తుతోనే వెళ్లాలని మెజార్టీ సభ్యులు కేంద్ర బీజేపీ కోర్ కమిటీకి అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి రాబోయే ఎన్నికలకు వెళ్తేనే మంచిదనే భావనను కొంతమంది వ్యక్తం చేశారు. మరికొందరు తెలంగాణ తరహాలో బీసీ, కాపు వర్గాల మద్దతు నినాదాలతో ఎన్నికల బరిలోకి దిగాలని సూచన చేశారని తెలుస్తోంది. మొత్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖాయమని Pawan Kalyan సంకేతాలు ఇచ్చారా అనే చర్చ నడుస్తోంది.